హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడే మేము బయటకు వెళ్ళేసి వచ్చామండి. మా పిల్లలు గప్ చుప్స్ కావాలంటే గప్ చుప్స్ తీసుకున్నాం. ఇప్పుడే ప్యాకెట్ ఇప్పిండు. హాయ్ చెప్పుండిరా.
Hi friends.
Hi friends.
గప్ చుప్స్ అంటే మా పిల్లలకు చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. చేసినావా వికాస్?
చేసిన.
ఎన్ని వచ్చినాయి? ఈచ్ వన్ ఎన్ని వచ్చినాయి?
11.
11ఆ? ఎంత తీసుకొచ్చిన? 70 రూపీస్యా? ఓకే, తినండి మరి.
ఫోర్ ఎక్కువ వేసాడు.
ఎక్కువ వేసిండా? తినండి. మంచూరియా తెచ్చుకుంటామన్నారు కదా ఇంకా మీరు. ఏమైంది? స్టార్ట్ చేయి లక్కీ, తిను. ఆనియన్స్ కట్ చేయమంటారా మరి? వద్దా? మీకు కూడా ఇష్టమా అండి గప్చుప్స్ అంటే? ఎవరికి కానీ గప్చుప్ అంటే బాగా ఇష్టం కదా. మనం బయట అక్కడ నిలబడి తినకంటే ఇట్లా ఇంట్లో తెచ్చుకొని తింటే హాయిగా మంచిగా ఫ్యాన్ కింద ఇలా కూర్చొని ఎంజాయ్గా తినొచ్చు కదా. అందుకని ఎక్కువ మేము ఇంట్లోకే తెచ్చుకొని తింటామండి. ఇట్లా ఫ్రెష్ బౌల్స్లలో పెట్టుకొని ఇట్లా తింటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.